మీకు ఈ పాటికి ఈ ప్లేట్ చూడంగానే ఎప్పుడు ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది అనమాట. Hi friends, welcome back to my channel. నేను మీ Foodculture Niranjan. ఇది మన తిరుపతిలో ఫేమస్ అయినటువంటి గుమ్మడికాయ సాంబార్ అనమాట. ఈ గుమ్మడికాయ సాంబార్ ఎంతమంది తింటారో కామెంట్ అయితే చేయండి. నాకైతే వరకు చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా బండి దిగంగానే ఫుడ్ అయితే తీసేసుకుని మేము తినేసి అయితే వరకు ఇదిగో ఇక్కడ మన రూమ్ అయితే లాకర్లు అయితే వరకు అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే వరకు లాకర్ తీసుకుని దాంట్లో బ్యాగ్ కూడా అయితే పెట్టేసాము. ఇంకా నాతో వచ్చిన స్వామి దర్శనానికి అయితే పోవాలి కాబట్టి ఇంకా లాకర్లు అయితే బ్యాగులు అయితే పెట్టేసి మేమైతే బయటకైతే అయితే బయలుదేరామన్నమాట. అలాగా దర్శనానికి అయితే వదిలిపెట్టేదానికి నేనైతే దర్శనానికి అయితే వెళ్ళకూడదు. ఈ వ్యూ చూసారా, సేమ్ యాజ్ it is లోపల వెంకటేశ్వర స్వామి ఎలా అయితే ఉంటాడో అలాగే ఉంటుంది అనమాట ఈ వ్యూ అయితే వరకు. ఇక్కడ నేను కూడా చాలా అంటే చాలా మంది ఫోటోలు అయితే దిగుతున్నారు. అదేవిధంగా నేను కూడా అయితే ఫోటోలు అయితే దిగాను అనమాట. ఇంకా అదే దావన కొద్దిగా ముందుకైతే నడుచుకుంటా పోతే ఇదిగో ఇంకా షాపింగ్లు ఇవన్నీ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి ఇక్కడైతే వరకు. ఇంకా మనం కూడా జనాలలో పడి చక్కగా అయితే వరకు అయితే చూసుకుంటాం, మొత్తం అంతా వ్యూలు అన్నీ చూసుకుంటూ నడుచుకుంటూ అయితే పోయామన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి గుడిని ఒక చూపు చూస్తే ఇక్కడ నుంచి ఒక గూస్ బంప్స్ అయితే వస్తాయి అనమాట మనకైతే వరకు. మీకు ఎంతమందికి ఇక్కడి నుంచి గుడిని అయితే చూడటం అయితే వరకు ఎంతవరకు ఇష్టం కామెంట్ అయితే చేయండి నాకైతే వరకు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ చక్కగా ముందుకైతే బయలుదేరాను అనమాట మేమైతే. ఇదంతా నేను మా ఫ్రెండ్ని అయితే పంపించేశాను అనమాట. దర్శనానికి అయితే వెళ్ళిపోయాడు. ఏం మొక్కుబడి అంత చెల్లించుకొని వచ్చేదానికి మాలేస్తున్నాడు కదా, అందువల్ల మనం ఇంక ఈ గ్యాప్లో ఫోజ్ అయితే కొట్టుకొని వెంకటేశ్వర స్వామితో ఫోటోలు అయితే దిగుతాం అనమాట. లోపలికి అయితే పోలేను. ఇక్కడ నాకు చాలా అంటే చాలా ఇష్టం నాకైతే వరకు, కానీ పోలేకపోయినా చెప్పి చాలా బాధ అయితే వేసింది అనమాట. ఇంకా ఈ కోనేట్లో ఉండేటి నీళ్ళ లేకపోతే కలర్ వేసి ఏమన్నా కానీ కలిపారేమో నాకైతే అర్థం కావట్లేదు. ఈ పావురం చూడండి ఎంత ధైర్యంగా వచ్చి తిరుగుతుందో మనుషులలో. కాకపోతే ఇక్కడ ఎవరు ఏమన్నారు కాబట్టి అంత ధైర్యంగా తిరుగుతుంది అనమాట. ఇంక ఇక్కడి నుంచి కోనేరులోకి అయితే ఎలా అయితే లేదు. ఇక్కడ నుంచి గేట్లు అయితే కట్టేస్తున్నారు. ఆ గేట్లు లోపల వరకే మునగాలన్నమాట. ఇంకా లోపలికి పోయేదానికి అయితే వరకు ఎంట్రీ అయితే లేదు. నాకైతే ఇక్కడ వాటర్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఇంకెంతసేపు చూస్తున్నారు కదా, పోతా పోతా నా కోసం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటా ఫ్రెండ్స్. బాయ్.